ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 jai Balaji,
గోవింద గోవింద. ఓం నమో వెంకటేశాయ. jai Balaji, జై jai Balaji.
jai Balaji, జై jai Balaji,
Tirupati నుండి ఆరు గంటలకి బయలుదేరి అడ్వెంచర్స్ క్లబ్, అదేవిధంగా jai Balaji బృందం శైలేంద్ర కోన, అదేవిధంగా గుండాల కోనకి ఇక్కడి నుంచే వెళ్తాము.
jai Balaji,
ఫుల్ అడ్వెంచర్ మామూలుగా ఉండదు. కాస్త దూరం వెహికల్లో వచ్చి అక్కడ వెహికల్స్ పెట్టేసి ప్రకృతి అందాల మధ్యలో ఈ జర్నీ అయితే ఉంటుంది.
jai Balaji. Tirumala లో ఎంతో పరమ పవిత్రమైన తీర్థాలలో ఇది గుండాలకోన చాలా విశేషము. ఎందుకంటే ఆ గుండాల కోనలో మంచి తీర్థాలు ఎప్పుడు మూడు వందల అరవై రోజులు ఎప్పుడు కంటిన్యూగా ఉంటాయి. అలాంటి అలాంటి పుణ్యతీర్థాలలో కార్తీక మాసాలలో కానీ లేకపోతే శివరాత్రి కానీ విశేషంగా అక్కడ శివుళ్ళు, సుబ్రహ్మణ్య స్వామి వీళ్ళంతా కొన్ని గృహాలు కూడా ఉన్నాయి. అవన్నీ దర్శించుకొని ఆ పుణ్య తీర్థాలు సేవించుకొని అక్కడ ఉండే స్వామివారి అనుగ్రహం పొందాలని దేవదేవుడి కోరుకుంటా ఉన్నాము. మీరంతా ఆ తీర్థాలు చూసి మీరు కూడా తరిస్తారని మా భక్తుల యొక్క కోరికల మేరగా ఈ వీడియో తీస్తాను. మీరందరూ చూసి తరించాలి. jai Balaji.
ykota village లోపల నుంచి కాస్త మట్టి రోడ్లో వచ్చామంటే ఇక్కడ చెరువు చూడండి, మొత్తం వాటర్ అయితే లేవు. లొకేషన్ కానీ చాలా అందమైన మన శేషాచల కొండలు బ్యాక్గ్రౌండ్ లో కనిపిస్తున్నాయి చూడండి. ఫుల్ గ్రీనరీగా చాలా చాలా బాగుంది. కాస్త దూరం బురదలో వచ్చాము, ఎందుకంటే రాత్రి నుంచి వర్షం కంటిన్యూగా అయితే పడుతుంది. ఇప్పుడే కాస్త ఆగింది. మళ్ళా చెరువు చూసాం కదా, చెరువు చాలా పెద్ద చెరువు. అలా వరకు ఏంటంటే బురద బురదగా ఆ విధంగా ఉంది. ఇక్కడ అసలైన అడ్వెంచర్ ఫారెస్ట్ లోకి స్టార్ట్ అయ్యాము. ఆయుర్వేదిక్ చెట్లు అయితే ఉన్నాయి ఈ అడవిలో. ఇక్కడైతే ఎర్రమట్టి లో వెళ్ళడానికి రోడ్డు అయితే బాగుంది.
గోవింద జయ జై బలా, జై బలా, జై బలా, jai Balaji.
గోవింద గోవింద, jai Balaji.
ఆరి
స్వామి మొత్తం ఏరియా స్వామి ఇక్కడ
ఏరు గుండాలకోన
గుండాలకోన అంటే ఎక్కడైనా వచ్చేది?
ఇంకా రావాలా, ఇంకా పోవాలా. jai Balaji, ఈ ఇయర్ ఇప్పుడు కనపడేది రెండు కొండల మధ్యలో నుంచి ప్రవహిస్తున్నదే ఇది గుండాలకోన.
ఇటువైపు కొండ, ఇటువైపు కొండ, మధ్యలో వేరు, వేరు మధ్యలో ఈ రాళ్ళ మధ్యలో వెళ్తున్న మీ జర్నీ. jai balaji స్వామి, నేను అడ్వెంచర్స్ క్లబ్ మెంబర్స్ టీమ్ గానే వెళ్తున్నాము. ఫుల్ అడ్వెంచరే. ఒక చిన్న దారి, ఫుల్ గ్రీనరీగా, వర్షం పడి లైట్గా ఆగింది కాబట్టి మొత్తము ప్రకృతి మొత్తం పచ్చగా చాలా అందంగా ఉంది చూడడానికి. కానీ jai Balaji, గోవింద గోవింద,
jai Balaji గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
సరిపోతుంది, బైక్ ఏంది బండి పోతాది.
tirupati నుండి ఒక డెబ్బై కిలోమీటర్లు ట్రావెల్ చేస్తూ కోడూరు దగ్గర ykota దగ్గరికి అయితే చేరుకోవడం జరిగింది. అక్కడి నుంచి ఫుల్ సాహసాలే, అడ్వెంచర్స్. అంటే రాత్రి నుంచి వర్షం అయితే పడుతుంది. ఆగిన వల్ల మొత్తం ఏంటంటే ఈ శేషాచల కొండల గ్రీనరీగా చాలా అందంగా ఈ జర్నీలో అయితే మొత్తం స్టార్టింగ్లో మొత్తం బుడద బుడదగా అదొక అడ్వెంచరు. మళ్ళా రాంగ రాంగ ఆ చెరువు ప్రాంతము వ్యూ కానీ బ్యూటిఫుల్గా ఉంది. ఇంకా ఫారెస్ట్ లోపలికి ఎంటర్ అయ్యగానే ఎర్రమట్టి మొత్తము, ఎర్రమట్టి మధ్యలో ఈ జర్నీ అయితే చేసుకునేసి మధ్య మధ్యలో చిన్న చిన్న గులకరాళ్ళు, మామూలుగా లేదు సీనరీ అయితే చూడండి. మొత్తం కొండలు చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇలా అయితే వెళ్ళాలి శైలేంద్ర కొండకైతే, ఇలా అయితే వెళ్ళాలి. ఇక్కడైతే బైక్స్ అయితే పెట్టి పార్క్ చేసి ఇలా స్ట్రైట్గా అయితే వెళ్తున్నాం.
కొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద ముక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద, జై బల జయ జై బల శ్రీనివాస శ్రీ వెంకటేశ గోవింద, జై బల జయ జై బల జై బల జయ జై బల Govinda.
Hi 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 sir, hi
నల్- నలభై సంవత్సరాల క్రితం ఇదే గుండాల కోనకు వచ్చాను. నలభై ఏళ్ళైంది.
sir.
తిరిగి
అప్పుడు ఏ విధంగా ఉండే సార్ వెహికల్స్ ఇక్కడ వరకు వచ్చారా లేదంటే స్టార్టింగ్ నుంచి నడుచుకు వచ్చారా?
పద్నాలుగు పద్నాలుగు కిలోమీటర్లు నడిచి, అప్పుడు పద్నాలుగు కిలోమీటర్లు నడిచి కోడూరు నుంచి
అప్పట్లో సార్ అర డజను అంత స్పీడ్.
మా జూనియర్ కాలేజీ నుండి, జూనియర్ కాలేజీ ఆ పక్క నుంచి దోవ ఆ గుండాల కోనకు, గుండాల కోనకు ఇక్కడ ఈ కోనకు రాలా, గుండాల కోన వరకు వచ్చాం.
గుండాల కోనకు వచ్చారు.
అప్పటికే పద్నాలుగు కిలోమీటర్లు నడిచి వచ్చాం అప్పట్లో.
అన్ని సంవత్సరాల తర్వాత మళ్ళా ఇప్పుడు
తర్వాత తిరిగి మళ్ళా పునర్దర్శనం.
ఈ సాహసాల మధ్యలో ఎవరైనా ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు కాస్త భయపడతారు. కానీ ఏంటంటే సార్ గాని ఇప్పుడు మళ్ళా రెండోసారి రావడం నిజంగా గ్రేట్, సూపర్ సార్.
కొండల్లోంచి దొల్లుకొని వచ్చి
అటువైపు ఇటువైపు కొండలు, మధ్యలో ఏంటంటే పెద్ద పెద్ద రాళ్ళు, చిన్న చిన్న రాళ్ళు, ఈ గులకరాళ్ళ మధ్యలో నడుస్తూ టీం అయితే వెళ్తున్నారు. మంచి కవిత్వం అయితే చెప్తున్నారు సార్.
తెల్లటి గలగలలు, పక్షుల కిలకిల రావాలు, ఎంతో అందమైన ప్రకృతి. రెండు కొండల మధ్యలో నుంచి పాతాళ భైరవంలో ఎన్టీ రామారావు పోయినట్టు
నీళ్ళ బదులు మనుషులు పోతున్నారు.
ఏం పోతున్నా
నిజంగా ఈ ప్రకృతి ఏంటంటే మైమరిపిస్తుంది ఆటోమేటిక్గా, ఆ విధంగా ఉంది లొకేషన్ కానీ, చల్లని వాతావరణం, చుట్టుపక్కల మొత్తం ఈ కొండలు చూడడానికి అసలు అంత అద్భుతంగా ఉన్నాయి.
రెండు కొండల మధ్యలో నీటి ప్రవాహ ఆ దారిలో నడిచి వెళుతూ ఉంటే పెద్ద పెద్ద బండరాళ్ల మధ్యలో పక్షుల ఇక్కడ పక్షుల కూతలు, వన్య మృగాలు, వాటి శబ్దాలు వినిపిస్తూ మేము ముందుకు సాగిపోతున్నాం.
సూపర్ సూపర్. చూడడానికి డేంజరస్ గా ఉంది. ఈ దట్టమైన అడవిల్లో ఏనుగులు అయితే వెళ్ళున్నాయి. ఏనుగు పేడ ఇక్కడ మన శేషాచల అడవుల్లో ముఖ్యంగా ఏంటంటే చిరుతపులులు కానీ, జింకలు, దుప్పులు, నెమళ్ళు, ఏనుగులు ముఖ్యంగా చాలా వరకు అనిమల్స్ అయితే ఉంటాయి. ట్రిప్పులో ఫుల్ అడ్వెంచర్స్, ఎందుకంటే అడవి దట్టమైన అడవి మధ్యలో ఈ రాళ్ల మధ్యలో అయితే వెళ్తున్నాము. మన శేఖర్ బ్రో అయితే ఫుల్ కామెడీ, ఎటువంటి జోక్స్ అంటే ఈ జర్నీ కానీ తెలియట్లే, ఆ విధంగా ఉంది. Hi bro,
Hi bro, hi hi hi.
ఎలాగా ఎలా ఉంది జర్నీ? కంటిన్యూగా నాన్ స్టాప్గా నవ్విస్తున్నావు, ఎలా సాధ్యం నీకు?
First time ఎలా సాధ్యమైన ఫస్ట్ టైం ఈ జర్నీ. పోయేటప్పుడు ఏం ఎత్తుకొని పోతాం, పది మందిని నవ్వించినామన్న పేరు ఎత్తుకొని పోతాం, కొంత పది మందితో సంతోషంగా ఉన్నామన్న పేరు ఎత్తుకొని పోతాం.
Wow super.
సో నవ్విద్దాం, నవ్వండి, సంతోషంగా జీవిద్దాం అంతే. లొకేషన్ బాగుంది, ఏనుగులు పులులు అవి ఇవి ఎక్కడెక్కడ ఉన్నాయి జంతువులు, బట్ మనకైతే కనిపించలే. మనకు కనిపించినా మనం ఏం చేయం, మనం ఎన్టీఆర్ ఫ్యాన్స్, వెంకటే ఎన్టీఆర్ ఫ్యాన్స్ కదా, పులి పులి లెక్క మనల్ని ఏం చేయవు.
జై బాలయ్య.
పోతూ జై బాలయ్య, మనం పోతూ ఉండాలి, తొక్కుకుంటూ పోతూ ఉండాలి అంతే.
నైట్ నుంచి ఫుల్ వర్షం, గ్యారంటీ లేదు ఈ ట్రిప్. కానీ ఏంటంటే మన రవి బ్రో గొప్పతనం, మార్నింగ్ నుంచి ఫోన్స్ చేస్తూ మెసేజ్ చేస్తూ నైట్ నుంచి యాక్టివ్గా అయితే టీంను మొత్తం యాక్టివ్ చేసి ఈ యాత్రలు అయితే ఇప్పుడు వెళ్తున్నాము. Hi bro, ఎలా బ్రో, ఎలా మీకు ఎప్పటి నుంచి ఇంట్రెస్ట్ ఈ తీర్థాలన్నా కానీ ఈ ట్రెక్కింగ్ అన్నా కానీ?
hi. మనం ఆల్మోస్ట్ ఎయిట్ ఇయర్స్ నుంచి చేస్తున్నాం ట్రెక్కింగ్ అనేది.
ఓకే,
సో కానీ లాస్ట్ వన్ ఇయర్ నుంచి ఫుల్ ప్లెజర్గా చేస్తున్నాం.
ఎన్ని తీర్థాలు ఇప్పటి వరకు తిరుగుంటారు బ్రో?
ఇప్పుడు దాకా థర్టీ ఎయిట్ దాకా తిరిగింటాం.
Thirty eight. Oh great, నిజంగానే చెప్పాలంటే మంచి బ్రో, నాకు పరిచయమైనందుకు నిజంగా హ్యాపీగా అయితే ఫీల్ అవుతున్నాను. ప్రతి ఒక్కరిని టీంని కోఆర్డినేట్ చేస్తూ ఏంటంటే ఇప్పుడు ఈ ట్రిప్పులు ఏంటంటే వస్తున్నామంటే మన రవి బ్రో గొప్పతనమే. పవన్ గారు ఏంటంటే చూడడానికి చూడండి చాలా స్మార్ట్గా ఉన్నాడు. Hi Pawan, ఎలా ఇప్పటివరకు ఎన్ని తీర్థాలు తిరిగావు?
Hi hi bro. Bro ఇప్పటివరకు ఇది మూడోది బ్రో.
మూడో తీర్థమా?
ఆ!
ఎలా ఉంది ఈ తీర్థంలో? ఆల్రెడీ వచ్చావా? ఇదే ఫస్ట్ టైం ఈ తీర్థానికి?
ఇది ఫస్ట్ టైమ్ బ్రో.
ఓహో, ఇంతకుముందు ఏ తీర్థాలు తిరుగున్నారు?
sesha theertham ఒకటి, గుంజన ఒకటి వెళ్ళినాము.
ఓకే,
ఇది థర్డ్.
థర్డ్.
హ్మ్.
ఇక చూడండి మూడో తీర్థమే, మంచి సాహసమైన తీర్థానికి అయితే వస్తున్నాడు పవన్. ఎలా ఉంది పవన్ ఈ జర్నీ?
ఇది చాలా వైల్డ్‌గా ఉంది బ్రో. బేసిక్‌గా స్టార్టింగ్ నుంచి ఇప్పుడు వరకైతే రోడ్స్ అంతా ఆఫ్ రోడ్ అనమాట. సో రావడానికి కూడా జాగ్రత్తగా రా తీసుకొని రావాలి వచ్చేవాళ్ళు. సో ఎట్లా అంటే ఇట్లా నార్మల్‌గా హైవేలో పోయినట్టు పోతే చాలా కష్టం ఇక్కడ. ఎందుకంటే ఏది ఎప్పుడు ఎక్కడ వస్తే కూడా తెలీదు.
శైలేంద్ర కోన నుండి ఇంకా కాస్త ఫారెస్ట్లో ఫ్రంట్కి వచ్చినామంటే ఈ విధమైన మట్టి రోడ్లో గుండాల కోనకైతే చేరుకున్నాం. ఇక్కడ స్టార్టింగ్లోనే రివర్ అయితే ఉండాలి చూడండి. చూడండి ఇక్కడ చేపలు కానీ బాగా క్యూట్గా ఉన్నాయి.
స్ట్రైట్గా మనకు కనిపిస్తున్నాయి కదా స్టెప్స్. స్టెప్స్ మార్గాన ఎక్కి పైకి అయితే వెళ్ళాలంటే అక్కడ గుండాలు అనేది ఉంటుంది. గుండాల కోనకైతే వెళ్తున్నాం. చూడండి, క్లిస్టర్ క్లియర్గా కనిపిస్తున్నాయి తీర్థం అయితే. గోవిందా గోవిందా. రివర్ దాటేసి ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి. స్టెప్స్ మార్గంలో పైకి వెళ్ళాలి. చూడండి, అడవి మామిడి చెట్టు, పురాతనమైన చెట్టు. చూడండి, చాలా పెద్దగా ఉంది. స్టెప్స్ ఎక్కి పైకి వచ్చామంటే మనం శివాలయం దర్శనం చేసుకోవచ్చు. చూడండి, పక్కనే లోయ, అదేవిధంగా జలపాతం కానీ సౌండ్స్ కానీ వింటున్నాం కదా. అడవి మామిడి చెట్లు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా అక్కడ చింత చెట్టు రోడ్డు కానీ మనం చూడొచ్చు. శ్రీ గుండాలకోన నీలకంఠేశ్వర స్వామి ఆలయం మనం దర్శనం చేసుకోబోతున్నాము. ఇలా స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళి నీట్గా కాస్త స్టెప్స్ ఎక్కి ఇలా వచ్చామంటే ఇక్కడ కొండ వారనే ఆలయం అయితే ఉంది. నంది. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. jai balaji. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద నమ శివాయ. జై శ్రీ వెంకటేశ్వరాయ నమః. నారాయణ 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 నారాయణ. జై balaji.
స్ట్రైట్గా అటువైపుగానే ఒక రూట్ ఉంది, కానీ కొండ కార్నర్లోనే వెళ్ళాలి గుండాల కోనకి.
jai balaji.
ఈడొక గృహ ఉందా స్వామి?
ఇది ఆంజనేయ స్వామి.
jai balaji స్వామి వారు. ఇక్కడ గుడి పైన శివాలయం పైన ఒక గృహంగానే ఉంది. గృహ లోపలికి వెళ్తున్నాము. ఏం గృహ స్వామి చెప్పండి స్వామి?
ఇది ఇది ఆంజనేయ స్వామి తెలిసినారు కాబట్టి ఇది శివుడు ఏడ ఉంటారో అక్కడ ఆంజనేయ స్వామి కూడా ఉంటారు.
చాలా విశాలమైన, చాలా లోతుగానే ఉంది గృహ.
జై balaji, జయ jai balaji గోవింద.
లొకేషన్ చూడండి, పెద్ద కొండ. గోవింద.
అద్భుతమైన లొకేషన్. గుండాలకోనకి వెళ్ళే మార్గంలో అయితే ఉన్నాము. jai balaji స్వామి. చూడండి వెళ్ళే రూట్లో కానీ చాలా చాలా బాగుంది లొకేషన్. అసలు చూడ్డానికి రెండు కళ్ళు చాలదు, ఆ విధంగా ఉంది. మొత్తం కొండలు చూడండి. అంటే పూర్వకాలం నుంచి ఈ తీర్థం రాపిడి రాపిడి జరిగి జరిగి కొండలు మొత్తం ఏంటంటే చూడ్డానికే చాలా అద్భుతమైన శేషాచల కొండలు. పక్కన లోయ మొత్తం ఏంటంటే కొండ మధ్యలో మనమైతే వెళ్తున్నాము. చూడండి ఇక్కడ మొత్తం లోయే, జస్ట్ మొత్తం లోయే.
తిరుమలలో స్వామివారు బంగారు
గోవింద jai balaji,
అది ఒక చూడు ఆ కొండ ఎలా ఉందో
jai balaji స్వామి. ఇక్కడ విశేషమైతే చెప్తున్నారు స్వామి, చెప్పండి స్వామి.
స్వామి. ఇక్కడ తిరుమలలో స్వామివారి ఆనంద నిలయం ఎలా వెలిసిందో ఆ మాదిరిగా ఆ కొండ చూడండి ఎట్లా ఉందో, అదే సేమ్ ఆ ఎదురుగా కొండ. అదే అదే
అంటే ఈ కొండ పక్కన ఈ కొండ అయితే ఉంది.
అది అది అది
ఓకే, ఇప్పటి వరకు కొండ కార్నర్లోనే వచ్చినాము. ఇక్కడ లోయలో అయితే దిగుతున్నాము ఇప్పుడు. చూడండి మొత్తం కంప్లీట్గా లోయ, అడవి రాళ్ళతోనే ఇక్కడ స్టెప్స్ అయితే కట్టున్నారు.
గోవింద ఏడుకొండలవాడ గోవింద గోవింద జై బాల జయ జై బాల
ఏంటిదా?
గోవింద జై బాల. చిన్న బాబా.
జై గుండాలకోన.
ఇది ఇది లోతు,
వావ్ బ్రో, లోతు ఎక్కువ ఉంటుంది అక్కడ.
ఇది లోతు, ఇది లోతు, ఇక్కడ లోతు ఎక్కువ, మళ్ళా మధ్యలో లోతు ఎక్కువ.
ఇక్కడ లోతు ఎక్కువ.
ఆ రెండు గృహలు,
ఎక్కడ గృహలు ఆపోజిట్ ఉన్నాయి కదా.
రెండు రెండు గృహలు ఉంటాయి ఆడ.
ఓ చూడండి మనకు కనిపిస్తున్నాయి కదా.
లోపల గబ్బిలాలు ఉంటాయి.
మొత్తం ఏంటంటే రెండు గృహలు ఉన్నాయంట, గబ్బిలాలు ఎక్కువగా ఉంటాయంట. మనకు ఆపోజిట్లో కనిపిస్తున్నాయి కదా. ఇక్కడ ఒక ఆశ్చర్యమైన విషయం చూడండి, మొత్తము పురాతనమైన చెట్టు ఈ రాయి పైన బండ పైన మొత్తం వేర్లంతా అల్లుకోండాయి. చూడండి, చూడడానికే చాలా బాగుంది ఈ చెట్టు.
అట్టే అట్టే అట్టే
గుండాలకోన అతి దగ్గరలో ఉంటాము.
నా ఇది ఇదే నా ఆరిపోతుంది.
గోవింద గోవింద, jai Balaji, jai Balaji, జై jai Balaji. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, jai Balaji, జై jai Balaji.
జై బాలా. ఇది ఇది పట్టుకోండి.
గోవింద గోవింద
ఒక్క నిమిషం ఉండు. నేను ఈ సైడ్ మార్చుకుంటాను.
ముని ఫోన్ ఎక్కడ?
వెంకటరమణ గోవింద గోవింద
నీకు ఇచ్చినా కదా ఇందాక. అది కాదు, ఫోన్ పెట్టుకోమని ఇందాక ఇక్కడ ఇచ్చినా కదా.
గోవింద
ఫోన్ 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 ఆడే ఉంది ఆల్రెడీ.
గోవింద గోవింద, jai Balaji.
రాళ్ళు పడితే నీళ్ళు అన్నీ అన్నీ పడుతుంది, అన్నీ పడుతుంది.
గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. గుండాలకోనలో jai Balaji స్వామి వారు srivari abhishekam చక్కెర స్థానం. ఇక్కడ పుణ్యతీర్థాలలో jai Balaji స్వామి వారు దేవదేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామికి అగి అభిషేకం అయితే చేస్తున్నారు. jai Balaji, jai Balaji, జై jai Balaji. గోవింద గోవింద గోవింద. శ్రీ శ్రీనివాస శ్రీ వెంకటేశ గోవింద గోవింద. jai Balaji, jai Balaji. గోవింద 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 గోవింద, jai Balaji,
కళ్ళు ఎర్రగా అయిపోయినాయి. కళ్ళు గుళ్ళకి వేసిన మాత్రం అయిపోయినాయి కళ్ళు. ఏమో
jai Balaji.
నేను నేను పోతాను, నేను పోతాను. అయిపోయినా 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 బాగుంది. అది ఎత్తుకొని పోతా, నేను వేసుకొని పోతా, నేను వేసుకొని పోతా, వేసుకొని పోతాను అంటున్నాను నేను.
వేసుకొని పోతా అంటే పో.
అదే నేను
గోవింద.
జై బలా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద.
గుండాలకోనలో jai balaji స్వామి వారు గంగా హారతి ఇస్తున్నారు.
జై బలా
jai Balaji.
జై బలా గోవింద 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 జై బలా జయ జై బలా.
గోవింద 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 గోవింద
శ్రీనివాస శ్రీ వెంకటేశ గోవింద గోవింద. ఆపద మొక్కలవాడ అనాథ రక్షక గోవింద jai balaji jai Bala.
గోవింద.
ఓం నమో వెంకటేశాయ. జీవితంలో మర్చిపోలేని ఒక తీయని జ్ఞాపకాలుగా మిగిలిపోతాయి. అదేవిధంగా నైట్ అంతా ఫుల్ వర్షం, కానీ ఏంటంటే పొద్దున్నే రవి బ్రో ఫోన్ చేసి ఇక తప్పకుండా రావాలి అనేసి పిలవంగా tirupati నుండి జి డిమార్ట్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యాము. కోడూరు ykota విలేజ్, అందమైన గ్రామం, ఎంత బాగుందంటే అంత బాగుంది. వచ్చేటప్పుడు అరటి తోటలు, మామిడి తోటలు, ఎంతైతే అలిసిపోతామో ఆ తీర్థం దగ్గరికి వెళ్ళి అక్కడ ఆ గుండాల కోనలో శివుడి దర్శనం, అదేవిధంగా ఆంజనేయ స్వామి గృహ, గుండాల కోణంలో అక్కడ గడిపిన క్షణాలు jai balaji స్వామితో, అదేవిధంగా అడ్వెంచర్స్ క్లబ్ మెంబర్స్ నిజంగా మర్చిపోలేనిది, ఆ విధంగా ఉంది. అక్కడి నుంచి రిటర్న్ వచ్చిన తర్వాత ఇటువైపు శైలేంద్ర కోన ఎంత బాగుందంటే లైఫ్లో తప్ప ప్రతి ఒక్కరూ అవకాశం ఉండేవాళ్ళు తప్పకుండా ఎక్స్పీరియన్స్ చేయాల్సిందే. చాలా చాలా బాగుంది. ఈ శేషాచల అడవిల్లో చరిత్ర గల తీర్థాలు అయితే ఉన్నాయి. నిజంగా ఆ దేవదేవుడు వెంకటేశ్వర స్వామి ఒక అదృష్టంగా అయితే భావిస్తున్నాను. ఇటువంటి తీర్థాలు, పవిత్రమైన తీర్థాలు రావడానికి, ఇక్కడ పుణ్యస్థానాలు చేసుకునేదానికి చాలా అదృష్టంగా అయితే భావిస్తున్నాను. మా అందరూ వెంట ఉండి సేఫ్గా ప్రతి ఒక్క తీర్థానికి వెళ్తుంటాం కదా, అంతే సేఫ్గా మమ్మల్ని ఇంటికి గమ్యస్థానానికి ఎదుర్కొంటున్నాం ప్రతి ఒక్కరైతే. ఆ స్వామివారు ఎప్పుడు ప్రతి ఒక్కరి పైన దేవదేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ప్రతి ఒక్కరి పైన ఉండాలని మనసావాచ అయితే కోరుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద.